హాయ్ అండి, అందరూ బాగున్నారా? రీసెంట్గా రెస్టారెంట్కి అయితే వెళ్ళామండి. రెస్టారెంట్కి వెళ్ళి చాలా డేస్ అయితే అయిపోతుంది. మంచి రెస్టారెంట్, అలాగే మంచి అంబియన్స్ తోటి డిఫరెంట్ లుక్ తోటి మనకి ఏ రెస్టారెంట్ అని చూస్తే అరుగు అనే రెస్టారెంట్ అయితే ఉందండి. ఇది వచ్చేసరికి కొండాపూర్లో అయితే ఉంది. మనకి బయట అంబియన్స్ వచ్చేసరికి చక్కగా చూసారా, మనకి విలేజ్ స్టైల్లోని ఇలా అరుగులు అయితే ఉంటాయి కదా, సేమ్ అదే ఫీలింగ్ అయితే ఉంటుంది. ఇక్కడ లుక్ అయితే చాలా బాగుంది కదా. బయట వచ్చేసరికి మనకి ఎంట్రన్స్ ఇలా అయితే ఉంటుంది. మనకి విలేజ్ సైడ్లోని ఇంటి ముందు ఉంటాయి కదా అరుగులు, అలాగే ఇక్కడ కూడా చక్కగా అరుగుల్లో అయితే ఉంటాయి చక్కగా కూర్చోవడానికి. మెయిన్ లుక్ వచ్చేసరికి ఎంట్రన్స్ చాలా బాగుంది లుక్ వైజ్గా. అలాగే బయట మనకి ఎంట్రన్స్ ఎలా ఉంది కదా, లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉందో ఏంటని చెప్పేసి. అరుగుకు రెస్టారెంట్ తగ్గట్టే మనకి ఇక్కడ మొత్తం అంబియన్స్ లుక్ అయితే కనిపిస్తుంది. మెనూ బోర్డు వచ్చేసరికి ఏ రోజు ఏ మెనూ అని చెప్పేసి అయితే ఉంటుంది. అండ్ మనకి మనం ఎంటర్ అయిన వెంటనే చక్క మంచి సాంగ్స్ తోటి ఇక్కడ అంబియన్స్ లుక్ వైజ్గా చాలా బాగుంటుందండి. అండ్ స్టార్టింగ్ వచ్చేసరికి ఇక్కడ చెట్టు మిడిల్లో చెట్టు అయితే ఉంటుంది. అలాగే ఇక్కడ ఎడ్ల బండి అయితే ఉంటుంది. జస్ట్ బొమ్మలా బాగుంటుంది. పిల్లలు ఆడుకున్నారు కాసేపు, పరిణిత కాసేపు అయితే ఆడుకుంది. చక్క ఎడ్ల బండ్ల మీద ధాన్యం మూటలు ఉంటాయి కదా, ఆ టైప్ అయితే ఇక్కడ బొమ్మ పెట్టారు. ఇక్కడ కాసేపు ఆడుకున్నాక ఒక్కసారి మనం అలా రెస్టారెంట్ లుక్ చూద్దాం ఎలా ఉందో ఏంటని చెప్పి. ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీస్తో కానీ బాగుంటుందండి భోజనం చేయడానికి. అలాగే వెజ్ ఆర్ నాన్ వెజ్ రెండు కూడా ఉంటాయి. వెజ్లో థాలీ కూడా ఉంటుంది. ఫుడ్ విషయానికి వస్తే చాలా బాగున్నాయి ఫుడ్ కూడా, టేస్ట్ అయితే. మనకి welcome drink అయితే ఇస్తారు. మా మేము వెళ్ళేసరికి బాదం మిల్క్ అయితే ఇచ్చారు. మేము వెళ్ళిన రోజైతే చక్కగా బాదం మిల్క్ తాగేసి ఒకసారి ఇక్కడ తోలు బొమ్మల్లో ఉంటాయి కదా, ఆ బొమ్మలు అయితే చూసాము. మొత్తం కంప్లీట్గా ఇక్కడ డిజైన్ అయితే చాలా బాగుంది. బొమ్మలు కూడా కంప్లీట్గా మనకి ఫుల్ విలేజ్ అట్మాస్ఫియర్ లాగా అయితే ఉంటుందండి. చక్కగా ఈ బొమ్మలు, చెట్టు అంతా కూడా అరుగు అవన్నీ కూడా చాలా బాగుంటాయి. చూసారు కదా ఎంత బాగుందో, అంబియన్స్కైనా దేనికైనా కూడా చాలా బాగుంది. అండ్ నీట్గా కూడా ఉంటుందండి. వాళ్ళు సర్వీసింగ్ కూడా చాలా బాగా చేశారు. చాలా తొందరగా మనకి సర్వ్ అయితే చేశారు. ప్రతిదీ కూడా ఆర్డర్ చేసిన వెంటనే మనకి త్వరగా సర్వ్ చేశారు. అండ్ చెట్టు చూసారా, పెద్ద చెట్టు చాలా బాగుంది. ఇక్కడ అష్టాచమ్మ లూడో అన్నీ ఆడుకోవడానికి అయితే ఇలా చెట్టు అయితే డిజైన్ చేశారు. మిడిల్లో అయితే చెట్టు అయితే ఉంటుంది మనకి రెస్టారెంట్ మిడిల్లోని. చక్కగా ఈ చెట్టు కింద మనం ఏమైనా ఆడుకోవడానికి బాగుంటే భోజనం చేసాక కాసేపు అలా రిలాక్స్ అవ్వడానికి.
చికెన్ మ్యాంచు సూప్ ఒకటి ఆర్డర్ చేసాం. అలాగే chicken lollipop and chicken biryani ఒకటి అయితే ఆర్డర్ చేసాము. సూప్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఫుడ్ విషయానికి వస్తే అన్నీ కూడా చాలా బాగున్నాయి టేస్ట్ వైజ్గా, అంటే స్పైసీగా అస్సలు లేవు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నాకైతే బాగా నచ్చింది, స్పైసీ అస్సలు లేదు. అలాగే మీరు ఎవరైనా వెళ్ళినట్లయితే అరుగు రెస్టారెంట్కి నా కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి, మీకు ఎలా అనిపించింది ఏంటని చెప్పేసి. Thank you, bye.